Hello guys, welcome to my channel. ఈరోజు ఉప్మాకు కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? ఒక ఒక ఉల్లిగడ్డ, చెనక్కాయ విత్తనాలు, కరివేపాకు, కొన్ని మిర్చి,
శనగబ్యాళ్ళు, ఆవాలు, కావలసినంత ఉప్పు, ఒక గ్లాసు ఉప్మా రవ్వ ఉప్మా.
శనగబ్యాళ్ళు, ఆవాలు, జీలకర్ర, కావలసినంత ఉప్పు, ఒక గ్లాస్ రవ్వ. బోలెం పెట్టేసిన తర్వాత రెండు స్పూన్ల ఆయిల్ వేసిన తర్వాత
అందులో అందులో ఆవాలు, శనగబ్యాళ్ళు వేయాలి. వేసి
ఆవాలు వేసాం మేము.
చటపట
అవి చిటపట అన్న తర్వాత
శనగబ్యాళ్ళు
శనగబ్యాళ్ళు వేసాం.
కొద్దిగా ఎర్రగైనాక శనగ
నెక్స్ట్ శనక్కాయ విత్తనాలు వేసుకోవాలి.
ఉల్లిగడ్డ,
నెక్స్ట్ ఉల్లిగడ్డ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి మిర్చి
నెక్స్ట్ కరివేపాకు
అండ్ కరివేపాకు. మనం రవ్వ తీసుకునేది గ్లాస్తో ఆ రవ్వ బోలెంలోకి వేసి బాగా
తిరువాతలో వేసి వేగాల, వేయించాల రవ్వను.
వే
ఆ తిరువాతలో వేసినది బాగా వేయించాల.
ఇది వేయించిన తర్వాత పక్కకు పెట్టేసి మనం ఒక గ్లాస్తో తీసుకున్న వాటర్
పక్కన పెట్టుకోవాలి. మెజర్మెంట్ వాటర్ పోసి
ఇందులో
అట్లే పోతున్నాడా పిల్లోడు?
మనం ఏ గ్లాస్తో ఒక గ్లాస్ రవ్వకు రెండు గ్లాసుల వాటర్ తీసుకోవాలి.
తీసుకోవాలి.
ఈ వాటర్ ఇలా మసలాలి. ఆ వాటర్ని తీసుకుపోయి
తీసుకుపోయి కాదు,
వేయించి పెట్టుకున్న రవ్వలకి వేయాలి. ఇలాగా ఇలా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి.
అన్నీ కలపాలి. కావలసిన
తగినంత ఉప్పు వేసుకోవాలి.
టెన్ టెన్ మినిట్స్ మూత పెట్టేసి
తీసి కలబెట్టి
తీసే. ఈరోజు మా ఇంట్లో టిఫిన్కి ఉప్మా రెడీ. మీ ఇంట్లో ఏదో కామెంట్ బాక్స్లో చెప్పండి.